Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 16వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి పెద్ద కోరిక అనేది తీరబోతుంది. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఎలాంటి కోరిక తీరబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ మేషరాశి వారికి అతిగా తెలివితేటలు అనేవి చాలా ఉంటాయి. అలాగే వీరికి ఆవేశం అనేది చాలా ఉంటుంది. అంటే వీరికి కోపం అనేది చాలా అగ్నిపర్వతంలాగా వస్తూ ఉంటుంది. ఎవరైనా ఏదన్నా ఏమన్నా అన్నారంటే వీరు అస్సలు ఊరుకోలేరు, సహించలేరు. వీరికి ఎంత కోపం ఉందో అంత ప్రేమ కూడా ఉంది ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే అందం పైన అధికంగా ఆసక్తి ఉంటుంది. అలంకార ప్రియతత్వాన్ని వీరు కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. అలాగే ఎప్పుడు కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే తపన వీరిలో అధికంగా కనిపిస్తుంది మేషరాశి వారికి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా వీరు చేస్తూ ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా వీరు విజయాలను స్వంతం చేసుకుంటూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితుల తగ్గట్టుగా చురుగ్గా వ్యవహరించే స్వభావం ఈ రాశివారి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. చురుకైన స్వభావం వల్ల ఇతరులను కూడా వీరు ఆకర్షించగలుగుతారు ఈ మేష రాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి స్నేహపూర్వకంగా అంటే చాలా ఇష్టం. అంటే ఎవరైనా వీరికి నచ్చినట్లు ఉన్నట్లయితే కనుక వారితో ప్రాణమైన ఇవ్వడానికైతే వీరు సిద్ధంగా ఉంటారు. సాంప్రదాయమైనటువంటి వీరి ఆలోచనలు అలాగే వీరి యొక్క అభిప్రాయాల పట్ల అందరూ ఆకర్షితులు అవుతారు. ఎందుకంటే వీరి తెలివితేటలు చాలా చక్కగా ఉంటాయి, ఇతరులు మెచ్చుకునేలాగా ఉంటాయి వీరి యొక్క తెలివితేటలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి తెలివితేటలు ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా దాన్ని సాధించి అంతవరకు పూర్తి చేస్తారు. ఆ నిర్ణయంలో ఎలాంటి ఆటంకాలు అనేవి కనిపించవు. అలాగే రాశి వారు వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ కూడా చెరిగిపోదు అని చెప్పుకోవాలి. వీరి యొక్క జాతకాన్ని చూస్తే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఈ రాశి వారికి ఉంటాయి. చిన్న వయసు నుండే వీరు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కుటుంబ బరువు బాధ్యతలు నెత్తి మీద వేసుకొని వీరు కుటుంబంలో ఎలాంటి సమస్యలు రాకుండా చూడాలని వీరి జీవితంలో ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. కుటుంబ బాధ్యతలు వీరికి ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులకి చిన్న వయసులోనే అవగతం అయితే అవుతుంది. స్నేహితులను వెనుకంజ వేయకుండా అందుకునే తత్వం కారణంగా వీరు కొన్నిసార్లు ఒకరికి సహాయం చేయబోయి వీరు కష్టాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఎన్నో ఉన్నాయి. ఇతరులకు ఎక్కువగా సహాయం చేసే వీరు తమ కుటుంబ సభ్యులతో విభేదాలను కూడా కొన్ని తెచ్చుకుంటారు. ఈ యొక్క రాశి వారి యొక్క జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈరోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారి వ్యక్తులకి అయితే చాలా కాలం నుండి మీకున్నటువంటి ఒక కోరిక అయితే ఖచ్చితంగా తీరే అవకాశం అయితే ఉంది. అంటే మీ పరిస్థితులను బట్టి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒకే రకంగా పరిస్థితులు అనేవి ఉండవు కనుక ఒకే రకమైనటువంటి కోరికలు కూడా ఉండవు. అయితే మీ యొక్క పరిస్థితులను బట్టి మీ యొక్క జీవితంలో ఎటువంటి కోరికలు అయితే మీరు చాలా కాలం నుండి బలంగా కలిగి ఉన్నారు ఈ యొక్క మేష రాశి వారు, ఆ కోరిక అనేది ఈ రోజున అయితే నెరవేరబోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మేము చెప్పే అంశంలో మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కోరికలు అయితే కలిగి ఉన్నారో వాటిలో ఈ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మేషరాశి వారికి. ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే చక్కటి ఉద్యోగం అవకాశం కోసం చాలా కాలం నుండి మేము ప్రయత్నాలు చేసి కూడా ప్రయత్నాలు ఫలించక ఉన్నట్లయితే కనుక ఈ యొక్క రాశి వారికి చక్కటి ఉద్యోగం అయితే ఈ సమయంలో రావచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు ఈ రోజున రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మెయిల్ రావడం కానీ లేదా ఒక కాల్ రావటం కానీ ఇలా ఏదో ఒక అద్భుతం అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే జరగబోతుంది. ఇలా ఉద్యోగ అవకాశం మీకైతే వస్తుంది. ఇక కార్పొరేట్ కంపెనీలో మీకు ఎంతైతే ప్యాకేజ్ కావాలని అనుకుంటున్నారో అంత ప్యాకేజ్ మంచి ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఈ యొక్క మేషరాశి వారి జాతకం ప్రకారం అయితే ఈ రోజున అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే రాశివారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చాలా కాలం నుండి ఉద్యోగ జీవితంలో కొనసాగుతున్నారు కానీ ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదు, మీరు ఊహించని రీతిగా ప్రమోషన్లు కూడా రావటం లేదు, ఎటువంటి నిరాశ నిస్సహాలతో మీరు మానసికంగా కృంగిపోయి ఎంతగానో బాధను అనుభవిస్తూ ఉన్నారు. అటువంటి వారి కోరిక ఈ సమయంలో అయితే నెరవేరబోతుంది. మీ యొక్క శ్రమను మీపై అధికారులను పాటు మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. అటువంటి ఒక సంఘటన అయితే జరగబోతుంది ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున అని చెప్పుకోవచ్చు. అటువంటి సంఘటన ద్వారా మిమ్మల్ని ప్రతి ఒక్కరైతే గుర్తిస్తారు, ప్రశంసల వర్షాన్ని కురిపించబోతున్నారు. మీ యొక్క ప్రమోషన్ దిశగా ఆర్థిక పెరుగుదల అనేది ఈ రాశి పై స్థానంలో ఉన్నటువంటి అధికారులతో చర్చించే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం అయితే కనిపిస్తున్నాయి.
ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా కాలం నుండి ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలని, వ్యాపార రంగంలో ఎదగాలని కోరుకుంటున్నారో వారికి పరిస్థితులు అనుకూలించక డబ్బు సమకూర్చడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, కుటుంబ సభ్యుల నుండి సపోర్టు కోసం లేదా మీ స్థలం కోసం ఎక్కడ మీరు బిజినెస్ని స్టార్ట్ చేయాలని ఈ విధంగా కొన్ని అంశాల గురించి పెట్టుబడుల గురించి మీరు ప్రయత్నాలు చేసినట్లయితే కనుక ఇది వరకు ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా కానీ మీ కోరిక మాత్రం నెరవేరలేదు అని ఈ రోజు అయితే మీ దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఏ అంశంలో అయితే ఆటంకం కలిగిందో, ఒకవేళ బిజినెస్ కోసం స్థలం దొరకకపోవడం ఇలా ఏదైతే ఉందో ఆ కారణం కావచ్చు. అయితే దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్, ఒక కోరిక అనేది ఈ రోజున మేషరాశి వారికి అయితే ఆ కోరిక అనేది ఈ సమయంలో ఈ రోజున 100% అయితే తీరబోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆగస్టు 16వ తేదీన మంగళవారం రోజున ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులకైతే ఈ యొక్క కోరిక అనేది, మీ యొక్క బలమైన కోరిక అనేది 100% అయితే తీరబోతుంది. కనుక ఈ యొక్క మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియో అనేది చూడండి. ఎందుకంటే మీ బలమైన కోరిక ఏ విధంగా తీరబోతుందో, మీ బలమైన కోరిక ఏంటో పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో అయితే స్పష్టంగా ఉన్నాయి. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఆగస్టు 16వ తేదీన శనివారం రోజున అయితే జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశి వారికి 100% మాత్రం జరగబోయేది ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.